రామ్ చరణ్ పెద్ది సినిమాకు సంబంధించిన ఫస్ట్ షాట్ కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. బుచ్చిబాబు తన మీద అభిమానులు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఈసారి రంగస్థలం కంటే రా అండ్ రస్టిక్ గా ఉండే పాత్రను పోషిస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఇక పెద్దిలో రామ్ చరణ్ మాస్ అవతారం ఎలా ఉంటుందో ఒక్క చిన్న షాట్తోనే చూపించాడు. ఈ గ్లింప్స్ లోని చివరి షాట్ ఇక కొన్నేళ్ల పాటు అలా గుర్తుండిపోయేలానే ఉంది. ప్రస్తుతం రామ్ చరణ్ పెద్ది మీద భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం ఏది ఒరిజినల్ పిక్, ఏది ఫేక్, ఏది AI అన్నది అర్థం కాకుండా పోతోంది. అసలు ఇప్పుడు ఏఐని ఎంతగా వాడేస్తున్నారన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏఐతో మున్ముందు చాలా ప్రమాదం ఉందని మానవాళికి అర్థం కావడం లేదు. ఇక ఇది సినిమా ఇండస్ట్రీలోకి ప్రవేశిస్తే పెద్ద పెద్ద స్టార్లు పని చేయాల్సిన అవసరం కూడా ఉండదేమో. వారి మొహాలతోనే AI పూర్తిగా ఓ సినిమాను చేసి పెట్టేలానే ఉంది. తాజాగా రామ్ చరణ్ పెద్ది డబ్బింగ్ చెప్పినట్టుగా, రామ్ చరణ్ నోట డైలాగ్స్ వచ్చినట్టుగా ఓ AI వీడియో వైరల్ అవుతోంది. దీన్ని ఎవరైనా చూస్తే అది ఒరిజినల్ వీడియోనే అని అనుకుంటారు. ఇందులో రామ్ చరణ్ ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉంది. కానీ అది పెద్ది సినిమాలోని డైలాగ్ను చెబుతున్నట్టుగానే ఉంది. ఇక ఇలాంటి యాప్స్, AI వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో ఎంతగా పాపులర్ అయ్యాయో అందరికీ తెలిసిందే. రామ్ చరణ్ పెద్ది సినిమాను వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేయబోతోన్నారు. రామ్ చరణ్ బర్త్డేకు స్పెషల్ గిఫ్ట్ అన్నట్టుగా ఈ మూవీని ప్లాన్ చేశారు. ఇక బుచ్చిబాబు ఈ సినిమాను వీలైనంత త్వరగా ఫినిష్ చేయాలని చూస్తున్నాడు. కెమెరామెన్ రత్నవేలుని, మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ను బుచ్చిబాబు బాగానే వాడుకున్నాడని ఫస్ట్ షాట్ చెప్పకనే చెబుతోంది.